Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో Telugu Desam party, Janasena party, BJP party నాయకుల కార్యకర్తల విస్తృత సమావేశ కార్యక్రమంలో పాల్గొన్న కమ్మవారిపల్లి పంచాయతీ మాజీ సర్పంచ్ సుధాకర్ రెడ్డి.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మన నియోజకవర్గం గతంలో మన మాజీ ఎమ్మెల్యే బీకే పార్థసారథి, మాజీ ఎంపీ నిమ్మల కిష్టప్పతోనే సాధ్యమైంది. ఇప్పుడు కూడా మన అభ్యర్థి సవితమ్మను అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటే మన నియోజకవర్గం మరీ అభివృద్ధి బాటలో నడుస్తుందని కార్యకర్తలకు, నాయకులకు ఆయన తెలియజేశారు.
అందరూ ఇక్కడ ఉన్నటువంటి అందరూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు, నారీమణులు అందరూ మనం కలిసి పనిచేస్తే ఓటమి ఎటువంటి మన అంచుకు రాదని చెప్పి కూడా ఈ సభామూలకంగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే గెలుపు ముఖ్యంగా మనం పనిచేయాలి. అలాగే ఇంతకు మునుపు పనిచేసినటువంటి ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచినటువంటి మన బీకే పార్థసారథి గారిని అయితేనేమి, ఎంపీ గారు నిమ్మల కిష్టప్ప అయితేనేమి అఖండ మెజార్టీతో గెలిపించాం. అదే స్ఫూర్తితో ఇంకా పదింతల కసితో మనం పనిచేయాలని ఈ సభామూలకంగా మనందరికీ, మీ అందరికీ నేను కోరుకుంటున్నా. అలాగే మన సబితమ్మక్క కూడా ఇంత మునుపు మన యువశేఖర్ గారు చెప్పినట్టు ఊరికే ఆమె టికెట్ రాలేదు, ఉద్యమాలతో ఆమె టికెట్ తీసుకొచ్చింది. మనం ఏడో దూరంగా ఏం లేవు, దాదాపు మనం నిజంగా చెప్పాలంటే మన కార్యకర్తల ఉత్సాహం చూస్తే మనం నిజంగా గెలుపు అంచుకు దాదాపు దరిచేరినట్టే అని నేను ఈ సభామూలకంగా మీకు అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ, అలాగే ఇక్కడ వచ్చినటువంటి మా తెలుగుదేశం కార్యకర్తలకు కొంచెం ఏదైనా సందేహాలు ఉండవచ్చు, కాకపోతే ఎలాంటి సందేహం లేదు. సబితక్క కంపల్సరీగా గెలిచి తీరుతారు. అఖండమైన మెజార్టీతో గెలిపించడానికి మీరందరూ మనందరూ కృషి చేసేదానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి మీ అందరి సభాపూర్వకంగా కోరుకుంటున్నాం. అలాగే జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.